అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పాడబోయే పాట నా పేరు చెప్పుకోండి మీలో ఎవరైనా. పాట విన్నాక ఈ పాట ఏ సినిమాలోదో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మీకు ఏదైనా సాంగ్ నచ్చి అది ఎవరికైనా డెడికేట్ చేయాలి అనుకుంటే ఆ సాంగ్ లిరిక్స్ కామెంట్లో టైప్ చేయండి. ఆ సాంగ్ నేను పాడతాను. ఇంకా లేట్ చేయకుండా సాంగ్ పాడేస్తాను. నా పేరు చెప్పుకోండి మీలో ఎవరైనా, నా పేరు చెప్పుకోండి మీలో ఒకరైనా. చల్లగాలి చందమామ మల్లెతీగ చిలకమ్మ మీలో ఒకరైనా. నా పేరు చెప్పుకోండి మీలో ఎవరైనా. కవిత సరిత మమత నిఖిత రెండు జళ్ళ సీత, ప్రతిమ ఫాతిమ మహిమ ఉమా సత్యభామ. నీలి మేఘాలతోటి ఆడుకుంటాను కానీ నా పేరు నీలిమ కాదు. అన్ని రాగాల బాణి పాడుకుంటాను కానీ నా పేరు రాగిణి కాదు. బంగారం అంటే మనసుంది కానీ నా పేరు కనకం కాదు. భోగాలు పంచే సొగసుంది కానీ నా పేరు భాగ్యం కాదు. హో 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 హో. ఓటమంటూ ఒప్పుకోను, విజయను కాను, ఒట్టి మాట చెప్పలేను, సత్యను కాను. మీ ఊహకే వదిలేస్తున్నాను, ఊహను కాను కల్పన కాను. నా పేరు నా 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 పేరు చెప్పుకోండి మీలో ఎవరైనా. నా పేరు చెప్పుకోండి మీలో ఒకరైనా.